గుడ్ మార్నింగ్ అండి. ఈరోజైతే బ్రేక్ఫాస్ట్ సేమియా ఉప్మా చేస్తున్నాను. చాలా రోజులు అవుతుంది అసలు బ్రేక్ఫాస్ట్ అయితే మానేసాము. ఇంకా అఖిల్కి పెట్టడానికి ఏమీ లేదు, మరి పాలకి ఎలక్స్ అవుతుంది అప్పుడప్పుడు పెట్టడానికి. స్ప్రౌట్స్ కూడా బోర్ వచ్చింది అన్నాడు. ఏ అలాంటివి పెడుతూ ఉంటే మరి దానిపైన ఇంకా ఇంట్రెస్ట్ పోయే విధంగా ఉండొద్దు కదా అనేసి ఈరోజైతే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. నైట్కి అయితే దోశ, జొన్న దోశ కానీ రాగి దోశ కానీ పెడుతున్నాను అనమాట. బియ్యం దోశ తగ్గించేసి ఇదిగోండి వన్ కప్పు వేసాను, ఇంకొక సగం కప్పు వేసాను. నాకైతే అసలు సేమియానే తినాలనిపించట్లేదు. నేనైతే మ్యాక్సిమం లంచే తినేస్తున్నాను డైరెక్ట్గా, బ్రేక్ఫాస్ట్ అయితే స్కిప్, ఓన్లీ బ్రంచే చేసేస్తున్నాను. ఇంకొక సగం కప్పు వేద్దాము. కొంచెం ఆయిల్ వేసి రోస్ట్ చేసుకోవాలి. ఇవి ఆల్రెడీ రోస్టెడే, కానీ ఈ మధ్య సేమే చేసిన సేమే కూడా ఉడవట్లేదు తెలుసా. మనం బ్రేక్ఫాస్ట్ తినడం మానేశాక అది కూడా తినాలనిపించదేమో అనిపిస్తుంది. ఒకవేళ దోశ తిన్నా, ఇప్పుడు సేమియా తిన్నాం కదా, ఇక లంచ్ అయితే స్కిప్ అనమాట. ఇప్పుడు మా ఆయన ఇది సేమియా తిన్నాడు అనుకోండి, ఇంకా లంచ్ అయితే స్కిప్ అనమాట, డైరెక్ట్ మళ్ళీ డిన్నరే. అలా తింటున్నాం అనమాట. అసలు తినాలనిపించట్లేదు, కానీ ఎంత ఫుడ్ మానేసినా మళ్ళీ వెయిట్ అయితే దక్కట్లేదు. ఎంత ఉన్నామో వెయిట్ అంతే ఉంటున్నాము. ఇప్పుడు దీంట్లోకి అయితే పచ్చిమిర్చి, క్యారెట్, ఒక ఆనియను, కొత్తిమీర కట్ చేసుకుందాము. కట్ చేసుకుంటూ దాన్ని వేయించేసుకుందాము, ఓకేనా. ఆల్రెడీ ఈరోజు లేట్గా లేసాము, నిన్న బర్త్డే పార్టీకి వెళ్ళేసి వచ్చి ఉంటుంది, అలసిపోయినట్టుగా అనిపించింది. ఏంటో ఇంట్లో ఉండి ఉండి బయటికి వెళ్ళేసి వస్తే బాడీ చాలా టైట్గా అనిపిస్తుంది. ఈ వెజిటేబుల్స్ అయితే కట్ చేస్తాను. మనమైతే సేమే రోస్ట్ చేసేసుకున్నాము. రోస్ట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాక ఇంతకుముందు కొంచెం ఆయిల్ వేసి, ఇప్పుడు కూడా కొంచెం ఆయిల్ చాలు, ఎక్కువ అస్సలు అవసరం లేదు మనకి. ఆయిల్ వేసేసుకొని ఇదిగోండి సగం కూడా తీసుకుని అంత సరిపోతుంది ఆయిల్. ఆయిల్ వీలైనంత వరకు చూసుకొని తగ్గించుకొని తింటే మంచిది కదా. ఇదిగోండి ఆయిల్ హీట్ అయిపోయింది. ఆయిల్ హీట్ అయినాక దీంట్లో కొంచెం ఆయిల్ వేసాక సరిపోతున్నది. ఆవాలు, జీలకర్ర ఇవి చిటపట్లు ఆడుతున్నప్పుడు బిర్యానీ ఆకు, లవంగాలు వేసుకుందాం. మనం బిర్యానీ ఆకు, చెక్క వేసేసుకొని మనం కట్ చేసుకున్నటువంటి క్యారెట్, ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసుకున్నాము. ఎందుకంటే స్పైసెస్ వేసినప్పుడు అవి పైకి చిట్టుతాయి అన్నమాట. అవి వేయగానే మనం నెక్స్ట్ మిగిలిన వెజిటేబుల్స్ వేసేసుకోవాలి. ఇవి తొందరగా కుక్ అవ్వడానికి కొంచెం సాల్ట్ వేసుకుందాము. తర్వాత కొత్తిమీర కూడా సన్నగా చాప్ చేసుకొని ఇప్పుడే వేసేస్తాను. ఒకసారి వాటర్తో వాష్ చేసుకొని, ఇంకా దీనికి మట్టి ఉంటుంది కదా, మట్టి పోతుంది. ఈ యొక్క కాడలతో సహా కట్ చేసుకొని వేసుకుందాం.
ఇవి మంచిగా వేగనిద్దాము. టైం అవుతుంది కూడా ఫ్లేమ్ పెద్ద పెట్టేసాను. ఇదిగో నెక్స్ట్ సాల్ట్ కూడా వేసేసుకుందాము. ఇక్కడ ఈ వెజిటబుల్స్ అనే కాదు, ఇంకా మనకు కావాలంటే బీన్స్ వేసుకోవచ్చు, బఠానీ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర బీన్స్ ఉన్నాయి కానీ కట్ చేయలేదు, అందుకే వేయట్లేదు. బీన్స్, బఠానీ, క్యాప్సికమ్ అవి వేసుకున్నా బాగుంటుంది. ఇది కొంచెం సేపు మగ్గనిద్దాము. జయ దండం పెట్టుకో సూర్యభగవాన్కి అగ్యం ఇచ్చేసి వచ్చేసి, ఓకేనా? అలుపులు అయిపోతుంది. ఇక్కడ మంచిగా వేగిపోయింది. వేగిపోయిన తర్వాత కొంచెం అంటే కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్టు. తెలంగాణ వాళ్ళమైతే దేంట్లైనా అల్లం వెల్లిగడ్డ పేస్ట్ లేకుండా అసలు వంటలే చేయం కదా, అలానే అలవాటు అనమాట. అది వేస్తేనే ఆ యొక్క కర్రీ చేసిన ఫీల్ అనిపించి. మనం ఇక్కడ మనకు పసుపు అవసరం లేదు. కొంతమంది పసుపు కూడా వేస్తారు కానీ నేనైతే పసుపు ఏం వేయను. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ మొత్తం ఇలా రోస్ట్ చేసుకున్న తర్వాత నేను ఈ గ్లాస్తో గ్లాస్ మీద కొంచెం వాటర్ వేసుకున్నాను కదా, కాబట్టి వన్ గ్లాస్ వాటర్ ఎనఫ్ అనమాట. మనము గ్లాస్కి గ్లాసు పోయొద్దు, కొంచెం తక్కువ పోసుకోవాలన్నమాట. ఒకవేళ సరిపోదు అనుకుంటే పైన మళ్ళీ వాటర్ని జీలకరించుకోవచ్చు, కానీ ఎక్కువైతే ముద్ద ముద్దలాగా అయితే గుర్తుపెట్టుకోండి. ఓకేనా? వాటర్ని మంచిగా మసలనిద్దాము. వాటర్ మసలేటప్పుడు వాటర్ టేస్ట్ చెక్ చేసుకుందాం. ఇంకోటి వాటర్ మసులుతూ ఉన్నాయి కదా, ఆ టైంలో వాటర్ అయితే చెక్ చేసుకోవాలి. తీసుకో కొంచెం జరుగు బ్యాక్, నేను సేమియా వేసేస్తాను. సరిపోయిందా సాల్ట్? ఎక్కువైందా?
సరిపోయింది.
దీంట్లో మనము సేమియా చిన్న ఇది ఇట్లా పట్టుకోకు, కొంచెం జూమ్ చేసాను, దాన్ని జూమ్ అవుట్ చేసి దాన్ని ఇదిగోండి మనము వాటర్ చెక్ చేసుకున్నాం అనుకోండి, వాటర్ అంటే కొంచెం ఉప్పగా ఉండాలి, అప్పుడే సేమియాకి మంచి టేస్ట్ వస్తుంది. కరెక్ట్ సరిపోయినట్టుగా ఉందనుకోండి చప్పగా ఉంటుంది. వాటర్ ఎట్లుంది? ఉప్పుగా ఉందా?
జర లైట్ అట్ అట్లనే ఉండాలి.
కొంచెం ఉప్పు ఉప్పే ఉండాలి వాటరు. ఉప్పు ఉప్పు లేదనుకో, ఇప్పుడు ఉప్పు ఉప్పే ఉంది కదా, లేదంటే మళ్ళీ చప్పగా అయిపోతుంది.
అందుకని నేను ఏమనలే.
సో ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. పైన కొంచెం వాటర్ పెట్టుకున్నాం అనుకోండి, అడగంటకుండా ఉంటుంది. వాటర్ ఒకవేళ తక్కువ అయినా కానీ మంచిగా ఉమ్మగిలుతుంది. ఫ్రెండ్స్ ఇదిగోండి ఫైనల్గా అయితే సేమియా రెడీ అయిపోయింది. అఖిల్ కూడా పెట్టేశాను. నాకు కొంచెం వాటర్ తక్కువైంది, మళ్ళీ పైనకి వాటర్ అయితే జీలకరించేసుకున్నాను. చెప్పా కదా మనకు ఒకవేళ తక్కువైతే పైనుండి వేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే మాత్రం మెత్తగా అయిపోతుంది. ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలి సేమియా, అప్పుడే బాగుంటుంది. ఇదిగోండి ఇలా మెత్తగా ఉంటే అస్సలు బాగుండదు. ఇది వేడిగా ఉన్నప్పుడు తింటేనే బాగుంటుంది. అఖిల్కి పెట్టేసాను, చూద్దాం రండి. కూర్చోవి ఫ్రెండ్స్ ఇదిగోండి సేమియా అయితే రెడీ అయిపోయింది. అఖిల్ అయితే సేమియా తింటున్నా. ఎలా ఉందో ఒకసారి టేస్ట్ చూసి చెప్పు. ఉప్పు సరిపోయిందా, కారం సరిపోయిందా? ఇంతకుముందు స్పైసీ ఎక్కువగా ఉందని అనమాట, సాల్ట్ వేసాను, అడ్జస్ట్ చేసి. ఫ్యాన్ తగ్గించుకోకపోయినా ఆల్రెడీ చల్లగా ఉంది కదా.